హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈ ఈరోజు కలకడ టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. ముందుగా ఇరవై తారీఖు తీసుకుంటే మనకు ఎనిమిదో తేదీ ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. చిన్నకాయలు, పొడికాయలు, గోలికాయలు ఇవన్నీ కూడా మనకు యాభై రూపాయల కాంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే రెండు వందల యాభై రూపాయల కాంచి స్టార్ట్ అయ్యి మూడు వందల అరవై డెబ్బై వరకు అయితే తీసుకున్నారు. ఇంకా ఫస్ట్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే నాలుగు వందల యాభై రూపాయల కానించి ఐదు వందల వరకు అయితే తీసుకున్నారు. ఇంకా టాప్ ధరల విషయానికి వస్తే ఒక లాట్ మాత్రం ఇప్పటిదాకా మాత్రం పదహైదు కేజీల బాక్స్ ఆరు వందలు అయితే పోయింది. ఒకటి రెండు మండీలు అయితే టాప్ రేట్ అయితే ఐదు వందల అరవై డెబ్బై కూడా పడినాయి. మంచి కాయలు, సూపర్ కాయలు, ఫైన్ కాయలు, క్వాలిటీ కాయలు అయితే మాత్రం నాలుగు వందల యాభై రూపాయలు పైన అయితే స్టార్ట్ అయ్యి ఐదు వందల వరకు అయితే పోతున్నాయి. ఇది కలకడ టమాటా మార్కెట్ సంబంధించిన సమాచారము. మన ఛానల్ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.